శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుటకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణసహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda తొంబదినాల్గవ సర్గము. శ్రీరాముడు సీతాదేవితోగూడి చిత్రకూటపర్వతప్రదేశమున విహరించుచు ఆ వనశోభలను వర్ణించి చెప్పుట. దీర్ఘకాలోషితస్తస్మిన్ గిరౌ గిరివనప్రియః వైదేహ్యాః ప్రియమాకాంక్షన్ స్వంచ చిత్తం విలోభయన్.
అధ దాశరథిశ్చిత్రం చిత్రకూటమదర్శయత్ భార్యామమర సంకాసః శచీమివ పురందరః. శ్రీరామునకు గిరులను దర్శించుటయందును వనములలో విహరించు విషయమునకు మక్కు విషయమునను మక్కువ ఎక్కువ. సీతా లక్ష్మణులతో కూడి శ్రీరాముడు ఆ చిత్రకూట పర్వతమునందు చాలా కాలము గడిపెను. పిదప ఒకనాడు అమరతుల్యుడైన ఆ రఘురాముడు విదేహ రాజకుమారి అయిన సీతాదేవికి ప్రియమును గూర్చుటనకు గూర్చుటకును ఆ విధముగా తాను ఆనందించుటకును ఇంద్రుడు శచీదేవికి వలె చిత్ర విచిత్రములైన చిత్రకూట పర్వత శోభలను ఆమెకు చూపుచూ ఇట్లు నుడివెను. నా రాజ్యాద్భ్రస భ్రంశనం భద్రే న సుహృద్భిర్వినా భవః మనోమే బాధతే దృష్ట్వా రమణీయమిమం గిరిం. ఓ శుభాంగి, రాజ్యాధికారము నాకు దూరమైనప్పటికీ హితైషులైన మిత్రులు నాకు చేరువలో లేనప్పటికీ ఈ చిత్రకూటమునందలి రమణీయ దృశ్యములను చూచుచూ ఆనందించుటలో నిమగ్నమైన నా మనస్సును ఆ విషయములు ఏవియూ కలవరపరచుటలేదు. పశ్యేమమచలం భద్రే నానాద్విజగణాయుతం శిఖరైః ఖమివోద్విద్ధైః ధాతుమద్భిర్విభూషితం. ఓ సుందరి, ఈ చిత్రకూట పర్వతం యొక్క అందచందములపై ఒక్కసారి నీ దృష్టిని ప్రసరింపజేయుము. ఇందు వివిధములగు పక్షులు మధురధ్వనులు గావించుచున్నవి. దీని ఎత్తైన శిఖరములు ఆకాశమును తాకుచున్నవి. ఆ శిఖరముల నుండి జాలువారుచున్న గైరికాది ధాతువులు కనువిందు గావించుచున్నవి. కేచిద్రజత సంకాశాః కేచిత్ క్షతజ సన్నిభః పీతమాంజిష్టవర్ణాశ్చ కేచిన్మణివరప్రభాః పుష్యార్కకేతకాభాశ్చ కేచిజ్జ్యోతిరసప్రభాః విరాజంతే చలేంద్రస్య దేశాధాతు విభూషితాః. గైరికాది ధాతువులచే రమ్యముగానున్న శిఖరములలో గిరిశిఖరములలో కొన్ని ప్రదేశములు మిగుల స్వచ్ఛములై అలరారుచున్నవి, కొన్ని ఎర్రని కాంతులతో విలసిల్లుచున్నవి, కొన్ని ఎరుపుతో కూడిన పసుపు వన్నెతో రాజిల్లుచున్నవి, కొన్ని ఇంద్రనీలమణుల కాంతులతో విరాజిల్లుచున్నవి, కొన్ని పుష్యరాగముల వలె శోభిల్లుచున్నవి, కొన్ని స్ఫటికముల వలె తెల్లనైనవి, కొన్ని కొంచెముగా తెలుపు వన్నె కలిగి ఉన్నవి, కొన్ని నక్షత్రముల వలె తలుకులీనుచున్నవి, కొన్ని పాదరసము వలె ఒప్పుచున్నవి. నానా మృగ గణద్వీపిత నానా మృగ గణద్వీపిత రక్ష వృక్ష గణైర్వృతః అదుష్టైర్భాత్యయం శైలో బహుపక్షి సమాయుతః. ఈ పర్వతమునందు నానా విధములగు మృగములు సంచరించుచున్నవి, బహువిధములైన పక్షుల గుంపులు నివసించుచున్నవి. పెద్ద పులులు, చిరుత పులులు, ఎలుగుబంట్లు మొదలగు క్రూర మృగ మృగములు సైతము మునుల ప్రభావం చే తమ హింసా ప్రవృత్తిని విడనాడి తిరుగాడుచున్నవి. అందువలన ఈ శైలము ప్రశాంతముగా ఆహ్లాదకరమై ఒప్పుచున్నది.
ఆమ్రజంబ్వసనైర్లోధ్రైః పియాళైః పనసైర్ధవైః అంకోలైర్భవ్యతినిశైః బిల్వతిందుకవేణుభిః కాస్మర్యరిష్టవరుణైః మధూకైస్తిలకైస్తథా బదర్యామల కైర్నీపైః వేత్రధన్వన బీజకైః పుష్పవద్భిః ఫలోపేతైః ఛాయావద్భిర్మనోరమైః ఏవమాదిభిరాకీర్ణః శ్రియం పుష్యత్యయం గిరిః. ఈ పర్వతము మామిడి, నేరేడు, వేగిస, లొద్దుగు చెట్లతోడను, మోరటి, పనస, చండ్ర చెట్లతోడను, ఊడుగు, గజపిప్పిలి, నెమ్మి, మారేడు, తుమ్మి చెట్లతోడను, వెదుళ్ళ పొదలతోడను, టేకు, వేప, ఉలిమిరి, ఇప్ప, తిలక వృక్షములతోడను, రేగు, ఉసిరిక, మంకెన చెట్లతోడను, వేత్ర వృక్షములతోడను, ఏదు ఏరుమద్ది, దానిమ్మ మొదలగు వివిధ వృక్షములతోడను కూడి నేత్ర పర్వమై యొప్పుచున్నది. ఈ వృక్షములు పుష్పఫలభరితములై చూడముచ్చటగానున్నవి. తమ చల్లని నీడలతో ప్రాణికోటికి హాయిని గొలుపుచున్నవి. ఈ విధముగా ఈ పర్వతము అత్యద్భుత శోభలతో అలరారుచున్నది. శైలప్రస్థేషు రమ్యేషు పశ్యేమాన్ రోమహర్షణాన్ కిన్నరాన్ ద్వంద్వసో భద్రే రమమాణాన్ మనస్వినః. ఓ కళ్యాణి, ఆహ్లాదకరమైన కొండ చర్యలయందు పరస్పర ప్రేమా ప్రేమానురాగములతో జంటలు జంటలుగా విహరించుచు చూచెడి వారికి గగుర్పాటు గూర్చుచున్న ఈ కిన్నెర జాతి వారిని చూడుము. శాఖావసక్తాన్ ఖడ్గాంశ్చ ప్రవరాణ్యంబరాణి చ పశ్య విద్యాధర స్త్రీణాం క్రీడోద్దేశాన్ మనోరమాన్. విద్యాధరులు వారి సతులు చెట్ల కొమ్మలపై నుంచిన ఖడ్గములను, అమూల్యములైన వస్త్రములను, వారు విహరించుచున్న సుందర ప్రదేశములను దర్శింపుము. జల జలప్రపాతైరుద్భేదైః నిష్యందైశ్చ క్వచిత్ క్వచిత్ స్రవద్భిర్భాత్యయం శైలః స్రవన్మద ఇవద్విపః. ఈ పర్వతముపై కొన్ని చోట్ల జలపాతములు పైనుండి క్రిందకి దూకుచున్నవి. మరికొన్ని చోట్ల భూమిని చీల్చుకొనుచు నీటి ఊటలు స్రవించుచున్నవి. అక్కడక్కడ చిన్న చిన్న ప్రవాహములు కనువిందు గావించుచున్నవి. వివిధ ప్రవాహములతో కూడిన ఈ పర్వతము మదధారను స్రవించుచున్న మత్త గజము వలె విరాజిల్లుచున్నది. గుహా సమీరణో గంధాన్ నానా పుష్ప భవాన్ వహాన్ వహన్ ఘ్రాణ తర్పణమభ్యేత్య కం నరం న ప్రహర్షయేత్. వివిధములగు పూల వాసనలను మోసికొనుచు ఈ కొండ గుహల నుండి వచ్చుచున్న వాయువులు ఘ్రాణ తర్పణమనర్చుచున్నవి. ఈ సుగంధములకు ఆనందింపని వారు ఎవ్వరు. యదీహ శరదోనేకాహ త్వయా సార్ధమనిందితే లక్ష్మణేన చ వత్స్యామి నమాం శోకః ప్రధక్ష్యతి. ఓ సర్వాంగ సుందరి, ఈ వనమునందు ఆనందప్రదమైన నీ సాహచర్యము వలనను భక్తి ప్రపత్తులతో కూడిన లక్ష్మణుని సేవలతోడను పెక్కు సంవత్సరములు హాయిగా గడపినచో అయోధ్యా నగరమును త్యజించుట వలన కలిగిన దుఃఖము నన్నేమాత్రము బాధించదు బాధింపదు. బహుపుష్ప ఫలే రమ్యే నానాద్విజ గణాయుతే విచిత్ర శిఖరే హ్యస్మిన్ రతవానస్మి భామిని. ఓ భామిని, ఈ ప ఈ పర్వత శిఖరములు చిత్ర విచిత్రములుగానున్నవి. ఇందలి వృక్షములు పుష్పఫలభరితములై రమణీయముగానున్నవి. నానా విధములై విధములైన పక్షులకు ఇది ఆట ఆటపట్టై ఉన్నది. ఆహ్లాదకరమైన ఈ పర్వతము నా మనస్సును దోచుకొనుచున్నది. అనేన వనవాసేన మయా ప్రాప్తం ఫలద్వయం పితుశ్చ నృణతా ధర్మే భరతస్య ప్రియం తథా. ఓ జానకి, వనవాసము చేయుట వలన తండ్రి ఆదేశమును పాటించు పాటించుట ద్వారా పితృరుణమును తీర్చుకొనుట, తమ్ముడైన భరతునకు ప్రియమును చేకూర్చుట అను రెండు ఫలములు నాకు దక్కినవి. వైదేహి రమసే కచ్ కచ్చిత్ చిత్రకూటే మయా సహా పశ్యంతి వివిధాన్ భావాన్ మనోవాక్కాయ సంయతాన్. ఓ వైదేహి, మనోవాక్కాయములకు ఆహ్లాదకరం ఆహ్లాదమును గూర్చుచున్న పలు విధములగు ఈ మనోజ్ఞ దృశ్యములను ఈ చిత్రకూట పర్వతమున నాతో కూడి విహరించుచు నీవును దర్శించుచుంటివి. నావలే నీవును ఆనందించుచున్నావు గదా. ఇదమేవా మృతం ప్రాహురాగ్ని రాజర్షయః పరే వనవాసం భవార్థాయ ప్రేత్యమే ప్రపితామహ. ఓ రాణి, మా వంశమునకు మూల పురుషులైన మనువు మొదలగు రాజర్షులు నియమపూర్వకముగా వనవాసము చేసినచో అమృతత్వము లభించునని తెలిపియుండిరి. కనుక దీని వలన తనువులను చాలించిన పిమ్మట పరమపదము లభించును. శిలాహ శైలస్య శోభంతే విశాలాహ శతశోభితః బహుళా బహుళైర్వర్ణైః నీలపీత సితారుణైః. ఈ పర్వతమునకు నలువైపులా గల విశాలములైన వందల కొలది శిలలు నీలము, పసుపు, తెలుపు, ఎరుపు మొదలగు పలు రంగులలో బహువిధములుగా విలసిల్లుచున్నవి. నిశి భాంత్యచలేంద్రస్య హుతాసన శిఖా ఇవ ఓషధ్యః స్వప్రభాలక్ష్మ్యా భ్రాజమానాః సహస్రశః. ఈ మహాపర్వతము మీద అద్భుతమైన తమ సహజ కాంతులతో ప్రకాశించుచున్న వేల కొలది ఓషధులు రాత్రులయందు అగ్నిజ్వాలల వలె వెలుగులను వెదజల్లుచున్నవి. కేచిత్ క్షయనిభా దేశాః కేచిదుద్యాన దుద్యాన సన్నిభాః కేచి దేశ శిలాభాంతి పర్వతస్యాస్య భామిని. ఓ సుందరి, ఈ గిరియందు కొన్ని తావులలో గల గుహలు సకల సౌకర్యములతో గృహముల వలె నివాసయోగ్యములుగానున్నవి. కొన్ని ప్రదేశములు సంపెంగ, మాలతి మొదలగు పూల చెట్లతో విలసిల్లుచు ఉద్యానవనముల వలె విహరించుటకు అనువుగా ఉన్నవి. కొన్ని చోట్ల ఒకే శిలతో ఇది ఎంతో దూరము వ్యాపించి ఉన్నది.
భిత్వేవ వసుధాం భాతి చిత్రకూటః సముత్థితః చిత్రకూటస్య కూటోసౌ దృశ్యతే సర్వతః శుభః. అద్భుతమైన ఈ మహాపర్వతము భూతలము భూతలమును చీల్చుకొని వచ్చినదా అనునట్లున్నది. అత్యున్నత అత్యున్నతమైన ఈ గిరిశిఖరము సర్వమనోహరమై విరాజిల్లుచున్నది. కుష్ఠ పున్నాగ స్తగర భూర్జప భూర్జపత్రోత్తర ఛదాన్ కామినాం స్వాస్తరాన్ పశ్య కుశేశయ దళాయితాన్. మృదితాశ్చాప విద్ధాశ్చ దృశ్యంతే కమలస్రజః కామిభిర్వనితే పశ్య ఫలాని వివిధాని చ. ఓ రమణి, విలాస స్త్రీ పురుషుల శయ్యలపై ఉత్పల పత్రములు, పున్నాగ పత్రములు, దవన పత్రములు, భూర్జపత్రములు మొదలగునవి పరచబడినవి. వాటిపై తామరాకులు కప్పబడినవి. ఒకసారి అటువైపు చూడుము. ఇంకనూ వారు ఉపయోగించిన కమలహారములు నలిగి అచటనే పడియున్నవి. అట్లే వారు కొంత రుచి చూచి పడవేసిన పండ్లు కూడా కనబడుచున్నవి. వాటిని నీవునూ గమనించితివా? వస్వౌకసారాం నళినీం అత్యేతీవోత్తరాన్ కురూన్ పర్వతశ్చిత్రకూటోసౌ బహుమూల ఫలోదకః. ఈ చిత్రకూట పర్వతము రుచికరములైన కందమూల ఫలముల తోడను నిర్మల మధుర జలముల తోడను మిగుల సంపన్నమై ఉన్నది. అందువలన ఈ గిరిరాజము ఇంద్రుని నగరమైన అమరావతిని, కుబేరుని పట్టణమైన అలకాపురిని, మానస సరోవరమును, ఉత్తర కురుభూములను త్రోసిరాజని విరాజిల్లుచున్నది. ఇమం తు కాలం వనితే విజహ్రివాన్ త్వయా చ సీతే సహ లక్ష్మణేన చ రతిం ప్రపత్స్యే కులధర్మవర్ధినీం సతాం పధి స్వైర్నియమైః పరైస్థితః. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన వనవాస నియమములను పాటించుచు సత్పురుషుల మార్గమున మసలుచు నీతోనూ లక్ష్మణునితోడను ఈ పదునాలుగు సంవత్సరముల కాలమును సంతోషముగా గడపెదను. దాని వలన మన వంశకీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుర్నవతి తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంభది నాల్గవ సర్గము సమాప్తము.